హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు అనిశెట్టి సాయి కుమార్ విరచిత అంశంగా సమాలోచనలో వక్ఫ్ సవరణ చట్టం అనే అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు విజ్ఞానాంశంగా వినిపిస్తాను, వినండి. సమాలోచనలో వక్ఫ్ సవరణ చట్టం, అనిశెట్టి సాయి కుమార్ విరచితం. ఇక వినండి. వక్ఫ్ సవరణ ఇరవై ఇరవై ఐదులోని ఆ చట్టంలోని ప్రజాస్వామిక అంశాలను పరిశీలిస్తే వక్ఫ్ సవరణ బిల్లు ఇరవై ఇరవై ఐదు ఏప్రిల్ ఎనిమిదవ తేదీన రాష్ట్రపతి ఆమోద ముద్రతతో చట్టంగా రూపొందింది. దీన్ని ఇకపై ఉమీద్ యాక్ట్ అంటే ఏకీకృత వక్ఫ్ నిర్వహణ సాధికారత సమర్థత అభివృద్ధి చట్టం, Unified Waqf Management Empowerment Efficiency and Development Act అని నామకరణం చేశారు. ఈ చట్టానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కొన్ని ముస్లిం సంస్థలు పెద్ద ఎత్తున నిదర్శన ప్రదర్శనలు చేపట్టింది. నిరసన ప్రదర్శనలు కాంగ్రెస్, సమాజ్వాదీ, తృణమూల్ కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీ, వివిధ వామపక్షాలు, ఎంఐఎంతో సహా ముస్లిం పక్షాలు తీవ్రంగా వ్యతిరేకించాయి. కర్ణాటక రాష్ట్రంలో బీజేపీ సభ్యుల నిరసనల మధ్య ఈ బిల్లుకు వ్యతిరేకంగా తీర్మానం చేశారు. ఈ చట్టాన్ని రద్దు చేయాలంటూ ముస్లిం సంస్థలు, కొన్ని ప్రతిపక్ష పార్టీలతో పాటు కమ్యూనిస్ట్ పార్టీ, రాజకీయ పార్టీ పెట్టిన తమిళ నటుడు విజయ్ తదితరులు సర్వోన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించగా సదరు రిట్లను విచారణకు ఆమోదించింది. ఈ చట్టానికి వ్యతిరేకంగా జరిగిన ఆందోళనల్లో బెంగాల్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో జరుగుతున్న ఆందోళనల సందర్భంగా హింసాత్మక సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. వర్తమానంలో దేశవ్యాప్తంగా తీవ్ర వాద వివాదాలకు కారణమైన ఈ చట్టం పూర్వాపరాలు, వివాదాస్పద అంశాలు, ఈ చట్టం ప్రజాస్వామిక వ్యవస్థాపనకు ఏమాత్రం దోహదపడుతుందనే అంశాల్ని నిష్పక్షపాతంగా పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఇస్లామిక్ చట్టాల్ని అనుసరించి స్థిరచరాస్తుల్ని మతపర ధార్మిక ప్రయోజనాల కోసం సమర్పించడం, శాశ్వతంగా కలిగి ఉండడం, భారతదేశానికి సంబంధించి పన్నెండవ శతాబ్దంలో పృథ్వీరాజ్ చౌహాన్పై విజయం సాధించిన తర్వాత మహమ్మద్ గోరీ రెండు గ్రామాల ఆస్తులతో తొలిసారిగా వక్ఫ్ను ఏర్పరిచాడు. ఇల్తుట్మిష్ ఇల్టిట్మష్ అంటారు. మహమ్మద్ బిన్ తుగ్లక్, అలావుద్దీన్ ఖిల్జీ ఇటువంటి సుల్తాన్లు వాటిని పెంచి పోషించారు. ఆంగ్లేయుల పాలనలో రాష్ట్ర వక్ఫ్ బోర్డుల పనితీరు పర్యవేక్షణ, దేశంలోని వక్ఫ్ సంస్థల సరైన పరిపాలనకు సంబంధించిన విషయాలపై సలహా ఇవ్వడానికి ముసల్మాన్ వక్ఫ్ చట్టం నైన్టీన్ ట్వంటీ త్రీ ఏర్పరిచారు. దీని ద్వారా వక్ఫ్కు చట్టబద్ధత ఏర్పడింది. భారత గణతంత్ర రాజ్యంలో పంతొమ్మిది వందల యాభై నాలుగులో తొలిసారి వక్ఫ్ సంస్థల చట్టం రూపొందించారు. పాకిస్తాన్ వెళ్ళిపోయిన ముస్లిం కాందిశీకుల భూములు అనేకం వక్ఫ్ ఆధీనం చేయడం జరిగింది. దీని ప్రకారం రాష్ట్రాల్లో వక్ఫ్ బోర్డులు, కేంద్రంలో వీటన్నిటిపై పర్యవేక్షణాధికారం ఉన్న వక్ఫ్ కౌన్సిల్ను ఏర్పరిచారు. ఈ చట్టం వక్ఫ్ ఆస్తుల పరిరక్షణకు, ఆ ఆస్తుల్ని కేవలం మత ధార్మిక ప్రయోజనాల కోసం వాడాలనే నిబంధనలను పొందుపరిచారు. తిరిగి పంతొమ్మిది వందల యాభై నాలుగు చట్టం దాని స్థానంలో ఒక సమగ్రమైన చట్టాన్ని పంతొమ్మిది వందల తొంభై ఐదులో నాటి కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టింది. బాబ్రీ మసీదును కూల్చివేసిన ఘటనలో ముస్లింల ఆస్తుల పట్ల వారిలో రేగిన ఆందోళనను చల్లబరిచి వారిని తృప్తిపరచటం కూడా ఈ చట్టం చేయడానికి ఒక కారణంగా చెబుతారు. ఈ చట్టం ద్వారా వక్ఫ్ బోర్డులకు, కేంద్ర వక్ఫ్ కౌన్సిల్కు వక్ఫ్ ముఖ్య కార్యనిర్వహణాధికారి, ధర్మకర్త, ముతావలి అంటారు, వారికి అపరిమిత అధికారాలు కట్టబెట్టారు. వక్ఫ్ ట్రిబ్యునల్ పేరిట అపరిమిత అధికారాలతో ఒక సివిల్ న్యాయస్థానాన్ని ఏర్పరిచారు. ఈ వక్ఫ్ ప్రత్యేక న్యాయస్థానం వక్ఫ్ ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పే అంతిమం. దీనిపై అన్యాయానికి గురైనట్లు భావించిన వారు న్యాయస్థానాల్లో అప్పీల్ చేసుకునే అధికారం లేదు. ఈ చట్టానికి కాంగ్రెస్ ప్రభుత్వమే తిరిగి రెండు వేల పదమూడులో కొన్ని సవరణలు చేసింది. ఆ ప్రకారం ఒక ముస్లిం న్యాయకోవిదునితో కలిపి ముగ్గురు సభ్యుల ప్రత్యేక న్యాయస్థానాన్ని పునర్వ్యవస్థీకరించింది. వక్ఫ్ ఆస్తుల్ని బహుమానంగా ఇవ్వటం నిషేధించింది. వక్ఫ్ బోర్డుల్లో ఇద్దరు స్త్రీలను నియమించుకోవడానికి అవకాశం కల్పించింది. వక్ఫ్ భూముల్ని లీజుకి ఇచ్చే పరిమితిని ముప్పై ఏళ్లకు పెంచింది. ఇక అనేక ముస్లిం దేశాల్లో భారతదేశపు నమూనాలో వక్ఫ్ బోర్డులు ఏర్పాటు చేయటం జరగలేదు.
Turkey, Libya, Egypt, Sudan, Lebanon, Syria, Jordan, Tunisia, Iraq ఇటువంటి దేశాలతో సహా అనేక ముస్లిం దేశాల్లో ప్రభుత్వ మంత్రిత్వ శాఖ ఆధీనంలో వక్ఫ్ ఆస్తులు ఉన్నాయి. ఈ సవరణ చట్టాలపై బీజేపీ వారు ఆరోపించే విధంగా కాకపోయినా అనేక చోట్ల వివిధ రకాల వివాదాలు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై ఐదులో రెండు వేల పదమూడులో చేసిన చట్టాల వల్ల గత రెండు దశాబ్దాల కాలంలో వక్ఫ్ ఆస్తులు దాదాపు రెట్టింపుగా పెరిగినట్లు తెలుస్తుంది. వర్తమానంలో రక్షణ, రైల్వే శాఖల తర్వాత అత్యధిక భూమి ఉన్న సంస్థగా వక్ఫ్ అవతరించింది. ప్రభుత్వ లెక్కల ప్రకారం దాదాపు తొమ్మిదిన్నర లక్షల ఎకరాల భూమి వక్ఫ్ ఆధీనంలో ఉంది. దీనికి తోడు ఏ రకమైన ఆధార పత్రాలు లేకపోయినా వక్ఫ్ ఆ ఆస్తులు తమవిగా చెప్పుకున్నా అవి వక్ఫ్ బోర్డుకే చెందుతాయి అన్న నిబంధన కారణంగా ఆ అంశాన్ని న్యాయస్థానాల్లో సవాలు చేసే వీలు లేనందువల్ల దేశవ్యాప్తంగా వందల కొద్ది వివాదాలు చోటు చేసుకున్నాయి. తమిళనాడులోని తిరుచిరాపల్లి జిల్లాలో కావేరీ నది ఒడ్డున ఉన్న తిరుచెందురై అనే ఒక గ్రామంలో రాజగోపాల్ అనే ఒక వ్యక్తి కుమార్తె పెళ్లి కోసం కొంత భూమి అమ్మేందుకు రిజిస్ట్రార్ కార్యాలయానికి వెళ్ళినప్పుడు ఆ భూమి వక్ఫ్ బోర్డుకు చెందినదిగా తెలిపారు. మరింత విచారణలో ఆ ఊరి భూమి మొత్తం మాత్రమే కాకుండా దాదాపు రెండు వేల ఏళ్ల కాలం నాటి నుంచి ఆ గ్రామంలో ఉన్న సుందరేశన్ ఆలయంతో సహా రాణి మంగమ్మాళ్ పద్దెనిమిదో శతాబ్దంలో ముస్లింలకు విరాళంగా ఇచ్చినట్లు వక్ఫ్ బోర్డు తెలిపింది. దీనిపై జిల్లా కలెక్టర్ అధ్యక్షతన ఒక కమిటీ వేసి కొంతమేరకు పరిష్కారం జరిపినట్లు తెలుస్తుంది. అధికార డిఎంకే పార్టీ చొరవ వల్ల వక్ఫ్ బోర్డును ప్రభావితం చేయగలిగారు. హర్యానాలోని యమునా నగర్లోని జత్లనాలో గురుద్వారా భూమిలో వక్ఫ్ బోర్డు స్వాధీనం చేసుకోసం స్వాధీనం కోసం ఆదేశాలు ఇవ్వడంతో మతపరమైన ఘర్షణలు చోటు చేసుకున్నాయి. Gujarat Waqf board Surat municipal corporation భవనాన్ని జప్తు చేసిన సంఘటన జరిగింది. ఏ రకమైన ఆధారాలు లేకపోయినా బెంగళూరు ఈద్గా మైదానంపై హక్కు స్థాపించుకుంది. తాజ్మహల్పై సున్నీ వక్ఫ్ బోర్డు యాజమాన్య హక్కులను క్లెయిమ్ చేసింది. ఈ విషయమై ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాకు, వక్ఫ్ బోర్డుకు సర్వోన్నత న్యాయస్థానంలో వివాదం నడిచింది.
హైదరాబాదులోని మల్కాజ్గిరి, ఈస్ట్ సిటీ, బోడుప్పల్, ఘటకేశ్వర్, హయత్ నగర్ తదితర అనేక చోట్ల భూములు వక్ఫ్ ఆధీనంలో ఉన్నట్లు ప్రకటించడంతో వివాదాలు చెలరేగాయి. ఎన్నో ఏళ్లుగా ఆయా ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్లు నిలిచిపోవడంతో వేలాది కుటుంబాలు అల్లాడుతున్నాయి. తెలంగాణలో డెబ్భై ఏడు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది ఎకరాల భూమి వక్ఫ్ పరిధిలో ఉన్నట్లు రాష్ట్ర వక్ఫ్ బోర్డు ప్రకటించింది. అయితే వీటిలో చాలా వరకు అన్యాక్రాంతమయ్యాయని చెబుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తొంభై వేల ఎకరాల భూమి వక్ఫ్ పరిధిలో ఉన్నట్లు రాష్ట్ర వక్ఫ్ బోర్డు చెబుతుంది. చిత్తూరు నగరంలో వక్ఫ్ బోర్డు కింద ఇక్తేదార్ అలీఖాన్ షాహిద్ దర్గాకు ఆరు పాయింట్ మూడు ఒకటి ఎకరాల భూమిపై వివాదం నడుస్తుంది. ఇటువంటి వివాదాలు దేశవ్యాప్తంగా ఉన్నాయి. అనేక మంది వక్ఫ్ బోర్డు నిర్వాహకులు అవకతవకలకు పాల్పడుతూ కోట్లు వెనకేసుకుంటున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. గతంలో తెలంగాణ వక్ఫ్ బోర్డు సీఈఓ అవినీతి ఆరోపణలపై సస్పెండ్ అయిన సందర్భం కూడా ఉంది. ఏప్రిల్ ఇరవై ఇరవై రెండు నుంచి మార్చి ఇరవై ఇరవై మూడు మధ్య C P G R A M S centralised public grievance redress and monitoring system ద్వారా నూట తొంభై నాలుగు ఫిర్యాదులు, అక్రమ ఆక్రమణలు, భూ బదిలీలకు సంబంధించి తొంభై మూడు ఫిర్యాదులు వక్ఫ్ బోర్డు అధికారులు, ముతావల్లీలపైన మొత్తం ఐదు వందల అరవై ఆరు ఫిర్యాదులు ప్రభుత్వానికి అందినట్లు సమాచారం. ఇక వక్ఫ్ బోర్డుల్లో ముస్లిం సమాజంలోని శిష్టజనులకు తప్ప మామూలు ముస్లింలకు, ముస్లింల్లో వెనుకబడిన తెగలకు అసలు ప్రాతినిధ్యం లేకుండా పోయిందని, నిరుపేదల విద్య, వైద్య తదితరాలకు సహాయం అందించకుండా ఉన్నత వర్గాల వారే దిగమింగుతున్నారనే విమర్శలు ఉన్నాయి. సచార్ కమిటీ రెండు వేల ఆరులో తన నివేదికలో సమర్పించిన సిఫార్సుల్లో భాగంగా వక్ఫ్ బోర్డు నిర్వహణను వాటిని గురించి కూడా కొన్ని సూచనలు చేసింది. ముతవల్లీలు, అదే వక్ఫ్ ఆస్తుల నిర్వహణ చూసే మత పెద్ద వారు పారదర్శకంగా పనిచేయడానికి వారిపై కఠిన నియంత్రణలు ఉండాలని, అవినీతి రహితంగా మెరుగైన పనితీరుకు అక్రమ ఆక్రమణలను నివారించడానికి వక్ఫ్ రికార్డులను సమర్థవంతంగా నిర్వహించాలని, జవాబుదారీతనం నిర్ధారించడానికి వక్ఫ్ ఆస్తులను కఠినమైన ఆర్థిక ఆడిట్ల పరిధిలోకి తీసుకురావాలని, కేంద్ర రాష్ట్ర వక్ఫ్ సంస్థల్లో కనీసం ఇద్దరు మహిళలను సభ్యులుగా ఉంచాలని, ప్రభుత్వం నుంచి జాయింట్ సెక్రటరీ స్థాయి అధికారి పర్యవేక్షణ ఉండాలని అనేక సిఫార్సులు చేశారు. సరైన నిర్వహణ ఉంటే వక్ఫ్ ఆస్తుల నుంచి వస్తున్న రెండు వందల కోట్ల రూపాయలకు బదులు పన్నెండు వేల కోట్ల రూపాయలకు పెంచవచ్చని సచార్ కమిటీ సూచించింది. వక్ఫ్ బిల్లును ఆగస్ట్ ఇరవై ఇరవై నాలుగున లోక్సభలో ప్రవేశపెట్టిన తర్వాత వచ్చిన అభ్యంతరాలను దృష్టిలో పెట్టుకొని ఇరవై ఒక్క మంది లోక్సభ సభ్యులు, పది మంది రాజ్యసభ్యులతో బీజేపీ ఎంపీ జగదాంబికా పాల్ అధ్యక్షతన ఒక జాయింట్ పార్లమెంట్ కమిటీని ఏర్పాటు చేసి ఆ ప్రకారం పద్నాలుగు సవరణలతో ప్రవేశపెట్టిన బిల్లును సుదీర్ఘ చర్చల అనంతరం వాదోపవాదాల మధ్య కొద్దిపాటి మెజారిటీతో ఇరవై ఇరవై ఐదు ఏప్రిల్ నాలుగో తేదీన ఆమోదించడం జరిగింది. రాష్ట్రపతి ఆమోద ముద్ర పొంది ఇరవై ఇరవై ఐదు ఏప్రిల్ ఎనిమిదో తేదీ నుంచి అమల్లోకి వచ్చిన ఈ చట్టంలోని ముఖ్యాంశాలని మనం పరిశీలిస్తే, ఒకటి, వక్ఫ్ నుంచి ధార్మిక సంస్థను వేరు చేయడం. ఏ చట్టం కిందనైనా ముస్లింలు స్థాపించిన ధార్మిక సంస్థ, అదే ట్రస్టులు, ఇకపై వక్ఫ్గా భావించకూడదు. వారి ధార్మిక సంస్థలపై వారి పూర్తి నియంత్రణ ఉంటుంది. రెండు, వక్ఫ్కు దానం చేయడానికి అర్హత ఏమిటి? కనీసం ఐదేళ్ల పాటు ఇస్లాం మత ధర్మాన్ని అనుసరించేవారు మాత్రమే వక్ఫ్కు దానం చేయడానికి అర్హులు. ఇతర మతానుయాయులు స్థిర చరాస్తులు ఏవైనా దానంగా ఇచ్చినా చెల్లదు. మూడు, వక్ఫ్ ఆస్తులు ప్రభుత్వ భూములుగా గుర్తించకుండా లేదా వివాదాల్లో లేకుండా ఉన్న వక్ఫ్ పేరిట నమోదై ఉన్న భూములు వక్ఫ్ ఆస్తులుగానే ఉంటాయి. ఇక నాలుగు, వక్ఫ్ బోర్డులు ఏకపక్షంగా హక్కుభుక్తం చేసుకున్నవి. వక్ఫ్ బోర్డు తమవిగా ప్రకటించి ఆక్రమించడానికి వీలు కల్పించే వక్ఫ్ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఐదులోని సెక్షన్ ఫార్టీని పూర్తిగా తొలగించమైంది తొలగించడమైంది. సదరు ఆస్తి వక్ఫ్ బోర్డుకు చెందినదా కాదా అనే నిర్ణయాధికారాన్ని వక్ఫ్ బోర్డులకు లేకుండా చేశారు. ఐదు, స్త్రీల ఆస్తి హక్కులు. ఎవరైనా ఒక ఆస్తిని వక్ఫ్ పరం చేసే ముందు స్త్రీల హక్కులు పరిరక్షించాలి. ఇందుకై విడాకులు పొందిన స్త్రీలు, భర్త చనిపోయిన వారు, అనాథ స్త్రీల కోసం ఈ చట్టానికి అనుబంధంగా రూపొందించే నియమ నిబంధనల్లో ప్రత్యేక అంశాలు పొందుపరచాలి. ఇక ఆరు, వక్ఫ్ ట్రిబ్యునళ్లు. ఇకపై వక్ఫ్ ప్రత్యేక న్యాయస్థానాల్లో ఒక జిల్లా జడ్జి, ఒక ముస్లిం న్యాయకోవిదుడు, జాయింట్ సెక్రటరీ స్థాయి రాష్ట్ర ప్రభుత్వాధికారితో కలిపి ముగ్గురికి స్థానం కల్పించాలి. ఏడు, ఇకపై వక్ఫ్ ట్రిబ్యునల్ ఇచ్చిన ఉత్తర్వులే అంతిమం కాదు. సదరు ఉత్తర్వులపై బాధిత వ్యక్తి లేదా సంస్థ వక్ఫ్ ఉత్తర్వులు ఇచ్చిన తొంభై రోజుల్లోగా సంబంధిత హైకోర్టును ఆశ్రయించవచ్చు.
ఎనిమిది, వక్ఫ్ తనదిగా హక్కుభుక్తం చేసుకున్న ప్రభుత్వ భూమి వివాదం. ఆ రకమైన వివాదం ఉన్న భూమికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వంలోని జిల్లా కలెక్టర్ వంటి ఉన్నత స్థాయి అధికారి విచారణ చేసి తుది ఉత్తర్వులు ఇవ్వటం జరుగుతుంది. ఇక తొమ్మిది, వార్షికంగా ఒక లక్ష రూపాయలకు మించి ఆదాయం ఉన్న వక్ఫ్ బోర్డుల ఆదాయ వ్యయాలపై ప్రతి ఏటా ఆడిట్ జరిపించాలి. పది, సాంకేతికంగా కేంద్రీకృత అంతర్జాలాధారత సమాచార వ్యవస్థ అంటే పారదర్శకంగా ఉండేందుకు, నిర్వహణా సమర్థతను పెంచేందుకు గాను ఒక కేంద్రీకృత అంతర్జాల వేదిక అదే వెబ్సైట్ ఏర్పాటు చేయాలి. పదకొండు, స్త్రీలకు ప్రాతినిధ్యం. ప్రతి వక్ఫ్ బోర్డులో ఇద్దరు ముస్లిం మహిళలకు ప్రాతినిధ్యం కల్పించాలి. ఇద్దరు ముస్లిమేతర సభ్యుల్ని నియమించాలి. పన్నెండు, ముతావలి. వక్ఫ్ బోర్డు ఆస్తులను నిర్వహించే వ్యక్తి వారిని ముతావలి అంటే ఆస్తుల వివరాలు వక్ఫ్కు సంబంధించిన కేంద్ర అంతర్జాల వేదికలో ఉంచాలి. పదమూడు, ముస్లింలలోని భిన్న సామాజిక విభాగాలకు వక్ఫ్ బోర్డుల్లో ప్రాతినిధ్యం కల్పించాలి. సున్నీ, షియాలతో పాటు బోహ్రా, ఆగాఖానీ ఇతర వెనుకబడిన విభాగాలుగా గుర్తించిన వారికి కూడా ప్రాతినిధ్యం కల్పించాలి. పద్నాలుగు, వివాదాల పరిష్కారం వేగంగా తెమలాలి. ఇందుకై లిమిటేషన్ చట్టం పంతొమ్మిది వందల అరవై మూడును వక్ఫ్ వివాదాలకు అనువర్తించడం జరుగుతుంది. పదిహేను, గిరిజన భూముల రక్షణ. ఇది రాజ్యాంగంలోని షెడ్యూల్ ఐదు ఆరుల్లో పేర్కొన్న గిరిజన భూములకు సంబంధించి ఆయా ప్రాంతాల్లో వక్ఫ్ భూములుగా స్థాపించడాన్ని నిషేధించింది. ఒక ముక్కలో చెప్పాలంటే ఈ చట్టం ద్వారా వక్ఫ్ ఆస్తులు వాటి కార్యకలాపాలపై ప్రభుత్వ నియంత్రణ స్థాపితమైంది. అయితే ఈ చట్టంపై తీవ్రమైన విమర్శలు వెల్లువెత్తాయి. ముస్లింల మత స్వాతంత్ర్యానికి గొడ్డలి పెట్టుగా దాదాపు విపక్షాలన్నీ విమర్శించాయి. విమర్శల్లోని ముఖ్యాంశాలు ఏంటంటే, మతపరమైన హక్కుల ఉల్లంఘన. ఈ చట్టం అల్పసంఖ్యాక వర్గాల వారి రాజ్యాంగ హక్కుల్ని ఉల్లంఘిస్తుంది. ముఖ్యంగా రాజ్యాంగ అధికరణలు పద్నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై తొమ్మిదిలోని రాజ్యాంగం ప్రసాదించిన మత స్వేచ్ఛకు వ్యతిరేకంగా ఉంది. రాజ్యాంగం ప్రసాదించిన వాటి స్వాతంత్ర ప్రతిపత్తికి భంగం కలిగించేదిగా ఉంది. ఇక ఎక్కువైన ప్రభుత్వ నియంత్రణ. ఇది వక్ఫ్కు సంబంధించిన ఆస్తులు వివాదాల్లోకి రాష్ట్ర ప్రభుత్వ అధికారులను ప్రవేశపెట్టడం ద్వారా ఉద్యోగ స్వామ్యాన్ని ప్రవేశపెట్టి మరింత జాప్యానికి, న్యాయపర వివాదాలకు కారణమవుతుంది.
ఇంకా ముస్లిం సమాజంతో సంపూర్ణంగా చర్చించి వారి అభిప్రాయాలు భాగస్వామ్యం లేకుండానే చట్టాన్ని ఆమోదించారు. మరొకటి, చారిత్రక సందర్భాన్ని విస్మరించారు. వక్ఫ్ ఉపయోగంలో ఉండడం ద్వారా అది దాని సొంత ఆస్తిగా ఉండే అంశాన్ని ఈ చట్టం ద్వారా తొలగించారు. హక్కుపత్రాలు ఏవీ లేకుండా చారిత్రకంగా ఉపయోగించుకున్న భూములపై హక్కు లేకుండా పోయే ప్రమాదంలో పడవేశారు. మరో అంశంగా వక్ఫ్ అధికారాన్ని తొలగించి వివాదాస్పద ఆస్తులపై నిర్ణయించే అధికారాన్ని కలెక్టర్లకు అప్పగించడం ద్వారా వివాద పరిష్కార ప్రక్రియను మరింత సంక్లిష్టతకు గురి చేశారు. అలాగే ముస్లిమేతర ప్రతినిధులు వక్ఫ్ బోర్డులో ముస్లిమేతర ప్రతినిధుల్ని చేర్చడం వల్ల వారికి ఇస్లామిక్ చట్టాలపై అవగాహన లేకపోవడం వల్ల బోర్డు సమగ్రత, నమ్మకాలకు విఘాతం కలుగుతుంది. ఇది ముస్లింల రాజ్యాంగ హక్కుకు విరుద్ధం. మరొక అంశం, దీని ద్వారా ముస్లింలు మతపరమైన హక్కులు హరించి ముస్లింల ఆస్తులు లాక్కోవటం జరుగుతుంది. ఈ అంశాలు ముస్లిం మతానికి చెందిన వారికి వ్యతిరేకంగా తామేదో సాధించిన విజయంగా బీజేపీ వారు హిందూ మతస్థులకు మేలు చేస్తున్నట్లుగా ప్రకటించుకుంటూ వారిపై తమ పట్టు మరింతగా బిగుసుకునేందుకు ఉపయోగిస్తున్నారు. బీజేపీ సమర్థిస్తుంది కాబట్టి మేము వ్యతిరేకిస్తాం అనే పద్ధతిలో కాంగ్రెస్ మిత్రపక్షాలు, వివిధ కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ఈ బిల్లును నిర్ద్వంద్వంగా సంపూర్ణంగా తిరస్కరించడం జరుగుతుంది. అధికారంలో ఉన్న బీజేపీ వారు ఏ ఉద్దేశంతో ఈ చట్టం తెచ్చినా అదే విధమైన నియంత్రణలు అన్నీ ఇంకా క్రైస్తవ, హిందూ మతాలపై పెట్టకపోయినా వాస్తవానికి ఈ చట్టంలో చాలా ప్రజాస్వామిక అంశాలు ఉన్నాయనే వాస్తవాన్ని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ దృష్టికోణంతో ఈ చట్టాన్ని పాలు నీరు వేరు చేసినట్లు పరిశీలించాలి. అలా పరిశీలిద్దాం. ఎన్ని లోపాలున్నా, ఏ భావజాలం ఉన్నా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా ప్రాతినిధ్య ప్రజాస్వామ్య వ్యవస్థలో అన్ని సంస్థల మీద ప్రజాప్రతినిధుల పర్యవేక్షణ ఉండటం అవసరం. ముఖ్యంగా నోటి మాటగా చెప్పినట్లు చెప్పి ఆస్తులు స్వాధీనం చేసుకోవటం, కొంతకాలంగా వాడుకుంటున్న కారణంగా ఆయా స్థలాలను వక్ఫ్ బోర్డు ఆస్తులుగా గుర్తింపు ఇవ్వడం, ఇటువంటివి ప్రజాస్వామ్యాన్ని సమర్థించేవారెవరూ అంగీకరించరు. అయితే వందల ఏళ్ల నుంచి వారి ఆధీనంలో ఉన్న భూములకు, దర్గాలు, మసీదులు వంటి ఆస్తులకు పత్రాలు ఉండే అవకాశం లేదు కాబట్టి వాటిని వక్ఫ్ ఆస్తులుగానే పరిగణించాల్సి ఉంటుంది. ఇక వక్ఫ్ బోర్డుల్లో ఇద్దరు ముస్లిమేతరులను సభ్యులుగా ఉంచడాన్ని ప్రజాస్వామికవాదులెవరూ అంగీకరించడం లేదు. టీటీడీ బోర్డు వంటి హిందూ ధార్మిక సంస్థల నిర్వహణ బోర్డులో క్రైస్తవ, ముస్లిం మతానుయాయులకు స్థానం కల్పిస్తారా?
అని ప్రశ్నిస్తున్నారు. ఆస్తి కలిగి ఉన్న ఆలయాల నిర్వహణ ప్రభుత్వ దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధీనంలోనే ఉంటున్నాయి. గుడుల మాన్యం భూముల్ని సైతం వంశపారంపర్యం ధర్మకర్తల నుంచి ప్రభుత్వ స్వాధీ స్వాధీనంలోకి వచ్చాయి. ఇటువంటప్పుడు ఏదో ఒక ఆధారం లేకుండా వారు ఉపయోగించుకోకుండా ఉంటున్న ఏ ఆస్తినైనా నోటి మాట ద్వారా సొంత ఆస్తిగా పరిగణించేందుకు అధికారం ఇచ్చే సెక్షన్ ఫార్టీ తొలగింపును కాదనడానికి గల కారణాలు ఏవీ కనపడడం లేదు. ఇక గిరిజన భూముల రక్షణకై ఆ ప్రాంతాల్లో వక్ఫ్ ఆస్తుల ప్రకటన చెల్లదనడం, దానం ఇచ్చే ముందు వితంతువులు, ఒంటరి మహిళలతో సహా స్త్రీలందరి ఆస్తి హక్కును రక్షించాలని చెప్పడం, జవాబుదారీతనం కోసం సంస్థల నిధుల్ని ఆడిట్ చేయాలనటం, ఇటువంటి మార్పులు అప్రజాస్వామిక సంస్కరణగా చెప్పడానికి ఏ కారణం కనపడడం లేదు. ప్రజాస్వామ్యాల్లో న్యాయ వ్యవస్థ కీలకమైన బాధ్యతలు నిర్వహించడం అవసరం. అమల్లో ఉన్న న్యాయ చట్టాల వెలుగులో వివిధ స్థాయిల్లోని అధికార పరిధిలో వివాదాల్ని పరిష్కరించాల్సిన బాధ్యత న్యాయస్థానాలకు ఉంది. వక్ఫ్ ట్రిబ్యునల్ నిర్ణయమే అంతిమ తీర్పుగా పరిగణించటం ప్రజాస్వామ్య న్యాయాన్ని కోరేవారెవరూ కాదనలేని అంశం. బీజేపీ ప్రభుత్వం చట్టం చేసింది కాబట్టి ముస్లిం స్త్రీల మానవ హక్కుల్ని కాపాడడానికి న్యాయ వ్యవస్థ మూడుసార్లు తలాక్ చెప్పి విడాకులు ఇవ్వడాన్ని కాదనలేము. ఎన్నికల్లో ఆధిపత్య ముస్లిం సమూహాల ఓట్ల కోసం చూసే పార్టీలే కాకుండా విప్లవ కమ్యూనిస్టు మేధావులు కూడా ఈ అంశాలపై గుడ్డెద్దు చేలో పడ్డట్టు వ్యవహరించడం నిజంగా శోచనీయం. వక్ఫ్ ఆస్తుల్ని ఇష్టప్రకారం లీజుకిచ్చి లంచాలు మేసే అవకాశం లేకుండా పారదర్శకతను పెంచడం, జనాభాలో సగభాగం ఉండే స్త్రీల భాగస్వామ్యాన్ని చేర్చడం కోసం ఇద్దరు మహిళలను వక్ఫ్ బోర్డులో సభ్యులుగా నియమించడాన్ని ప్రజాస్వామ్యాన్ని కోరేవారు ఏ విధంగా కాదనలేని అర కాదనడటం అనేది అర్థం కాని విషయం. ఇది ప్రాథమిక హక్కుల్లోని అధికరణం పద్నాలుగులో ప్రసాదించిన లింగ వివక్ష చూపరాదనే సూత్రానికి అనుగుణంగా ఉంది. ఇక రాజ్యాంగ భద్రతకు సంబంధించిన రాజ్యాంగ అధికరణల వెలుగులో పరిశీలిస్తే అధికరణం పద్నాలుగు చట్ట సమానత్వాన్ని అలాగనే వివరిస్తుంది. మతం, కులం, ప్రాంతం, లింగం తదితర కారణాల చేత ఏ రకమైన వివక్ష చూపకూడదని నిర్దేశిస్తుంది. అధికరణం ఇరవై ఐదు ప్రతి ఒక్కరూ తమ ఇష్టం వచ్చిన మతాన్ని స్వీకరించడానికి, ఆచరించడానికి, మతరహితంగా ఉండడానికి కూడా అవకాశం కల్పిస్తుంది. అయితే ఇది ప్రజాశాంతి, నైతికతలకు లోబడి ఉండాలి. అధికరణం ఇరవై తొమ్మిది అల్పసంఖ్యాక వర్గాల మత, సాంస్కృతిక, విద్యా హక్కుల్ని కాపాడుకునే హక్కు కలిగి ఉంటారు. అయితే ఈ కొత్త చట్టం ముస్లిం మతస్థుల వ్యక్తిగత వ్యవహారాల్లో ప్రభుత్వం పెద్ద ఎత్తున జోక్యం చేసుకోవడంగా ముస్లిం సంస్థలు కొన్ని ఆరోపిస్తున్నాయి. వక్ఫ్ చట్టాన్ని వ్యతిరేకించే వారి వాదం ప్రకారం ఈ చట్టం వ్యవస్థీకృత న్యాయ సూత్రాలు, సంప్రదాయాల్ని మీరిందా లేదా అనేటువంటిది, వ్యక్తులు, మత సంస్థల హక్కుల్లో జోక్యం చేసుకుంటుందా, అది ఏ మేరకు సమాఖ్య భావనకు, అధికార విభజన సూత్రాలను ఉల్లంఘిస్తుందా, వక్ఫ్ ఆస్తులపై ఇది దాడిగా ఉంటుందా, వక్ఫ్ చట్టం రాజ్యాంగ విరుద్ధం ఏ మేరకు రాజ్యాంగ విరుద్ధంగా అల్ట్రావైరస్గా ఉన్నాయనే అంశాలపై సర్వోన్నత న్యాయస్థానం తీర్పుకై వేచి చూడాల్సిందే అని అనిశెట్టి సాయి కుమార్ సమాలోచనలో వక్ఫ్ సవరణ చట్టం అనే అంశాన్ని అందజేయగా మన KaNaMoKu కథ వచ్చిన శ్రోతలకు జ్ఞానాంశంగా ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.